ఆ, వినిపిస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. అయితే ఇక్కడ వారాహి అమ్మవారు నిజంగా కాశీ నుండి వచ్చి ఇక్కడ కూర్చుని ఉన్నారండి. అందుకే ఇంత ఇన్ని వేల మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. అలాగే వాళ్ళ ధర్మబద్ధమైన కోరికలు కూడా నెరవేరుతున్నాయని ప్రతి ఒక్కరూ చెప్తున్నారండి. ఆ, అమ్మవారి అనుగ్రహం ఉండబట్టే ఇవన్నీ కూడా చాలా శీఘ్రంగా కూడా జరుగుతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే వారాహి అమ్మ
ఫైనల్లీ ఈరోజు కొవ్వూరు, I mean Kakinada దగ్గరలో కొవ్వూరులో ఉన్న వారాహి అమ్మవారి గుడి చూడడానికి వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్. ఇక్కడ టోటల్ జనం కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. మేము సాటర్డే వెళ్ళాం, బట్ సాటర్డే నైట్ ఎయిట్కి వెళ్ళినా కూడా almost one and half hour పట్టింది మాకు దర్శనం అవడానికి. చూడండి, క్రౌడ్ మాత్రం చాలా హెవీగా ఉన్నారు. ఇక్కడ అందరూ చెప్తుంది ఏంటంటే ఎలాంటి కోరికైనా, న్యాయబద్ధమైన కోరిక ఎలాంటి కోరికైనా ఇక్కడ నెరవేరుతుంది అని. ఇదే స్టార్టింగ్. వెళ్ళగానే మనకి దర్శనం ఇచ్చేది వినాయకుడు. చూడండి, చాలా చిన్ని వినాయకుడిని పెట్టారు ఇక్కడ. చూడండి, ఇక్కడే అమ్మవారికి సంబంధించిన కొబ్బరికాయ, గాజులు, పువ్వులు అన్నీ ఇక్కడే అమ్ముతున్నారు. మొత్తం మనం టెంపుల్కి వెళ్ళిన వెంటనే I mean left side అందరినీ కాళ్ళు కడుక్కొని టెంపుల్కి రమ్మని చెప్తున్నారు. అక్కడ ఒక ఆయన కూర్చొని చూడండి వెళ్తున్నారు. ఇక్కడే మనం కాళ్ళు కడుక్కొని అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ మొత్తం మనం బైక్స్ అవి పార్క్ చేసుకోవచ్చు. చూడండి, ఇవంతా మనం కాళ్ళు కడుక్కునే ప్లేస్. కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టేయాలి. ఇక్కడ కొట్టేసి ఇది వెళ్ళాలి. మొత్తం ఏరియా మొత్తం చూడ్డానికి కూడా చాలా బాగుంది. చాలా చిన్న ప్లేస్, బట్ వెళ్ళడానికి కొంచెం పెద్ద వెహికల్స్ అయితే కొంచెం ఇబ్బంది పడాలి. బట్ బాగుంది చూడడానికి మాత్రం టెంపుల్. మొత్తం కొబ్బరి చెట్లు, అన్ని చెట్ల మధ్యలో ఉంది. ఇలా బోర్డింగ్ అండ్ ఈ చిన్న ప్లేస్లోనే ఉంది. ఇక్కడ పెట్టారు. ఇక్కడే కొబ్బరికాయలు అన్నీ చెప్తున్నారు ఆయన. చూడండి, ఇదే టెంపుల్. ఇలా క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. మొత్తం చుట్టూ ఇదే లైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం అలా చుట్టూ తిరిగి అక్కడ దాకా వెళ్ళాల్సి ఉంటుంది.
మేము నైట్ టైం వెళ్ళాం కాబట్టి ఇలా ఉంది. బట్ నైట్ వ్యూ మాత్రం చాలా బాగుంది ఇక్కడ. వారాహి అమ్మని ఎప్పుడు దర్శించుకున్నా నైట్ దర్శించుకోవడం ఇది స్పెషల్. ఎప్పు ఆ వారాహి అమ్మకి నైట్ పూజలు అంటేనే బాగా ఇష్టం కూడా. ఎప్పుడు వారాహి అమ్మ మార్నింగ్ అంతా మార్నింగ్ అంతా సంచారం చేస్తారు. నైట్ వచ్చి టెంపుల్లో కూర్చుంటారు ఎక్కడైనా సరే. కాబట్టి నైట్ టైం దర్శించుకోవడం అనేది కొంచెం మంచి. చూడండి టెంపుల్ ఇక్కడ పండగ రోజుల్లో, I mean బుధవారం మాత్రం హాలిడే ఉంటుంది. బుధవారం సెలవు. ఏమైనా పండగలు వచ్చినప్పుడు మాత్రమే బుధవారం ఓపెన్ చేసి ఉంటుంది. లేదు అంటే రిమైనింగ్ డేస్లో మాత్రం టెంపుల్ ఎప్పుడు మార్నింగ్ తీస్తారంట. ఈ నైట్ మాత్రం లెవెన్ వరకు ఉంటుంది స్పెషల్ డేస్లో. నార్మల్ డేస్లో జనం ఉన్నంత వరకు టెంపుల్ ఉంటుంది. మధ్యాహ్నం అమ్మవారికి ఒక one and one and half hour close చేస్తారు. మళ్ళీ ఓపెన్ చేస్తారు ఫోర్కి. చూడండి, ఈవిడే వారాహి అమ్మ, కాశీ నుంచి తీసుకొచ్చిన వారాహి అమ్మ. మీరు ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆవిడకి వచ్చిన అమ్మవారికి వచ్చిన సారె మొత్తం ఇక్కడ అంతా పెడుతున్నారు. ఇదంతా లైన్ మనం ఇలా తిరగాలి. ఈ టెంపుల్ స్పెషల్ వచ్చేసి మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా ఎయిట్ అయ్యింది. దానివల్ల అమ్మవారికి నైట్ సేవ మొదలైంది. ఇలా మొత్తం అమ్మవారికి సాంబ్రాణి వేసి ఒక ఫైవ్ మినిట్స్ డోర్స్ క్లోజ్ చేసి అమ్మవారికి మళ్ళీ అలంకరణ చేసి, ఇంకొక చీరతో అలంకరణ చేసి అప్పుడు మళ్ళీ డోర్ ఓపెన్ చేశారు. చూడండి, ఇక్కడ నుంచి మిర్రర్లో చూడాలి మనం అమ్మవారిని. అమ్మవారు మిర్రర్లో కనిపిస్తారు. మీరు వెళ్ళినప్పుడు పక్క నుంచి వచ్చినప్పుడు మిర్రర్లో చూసి వెళ్ళండి. మిర్రర్ మిర్రర్లో చూసిన తర్వాత అమ్మవారు మనకి చూడండి క్లియర్గా కనిపిస్తున్నారు కదా మిర్రర్లో. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా తిరిగితే నార్మల్గా కనిపిస్తారు. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే మెయిన్గా ఎవరికై ఎవరైనా కైనా మనం డబ్బులు ఇచ్చి బాగా వాళ్ళు ఇవ్వట్లేదు అంటే ఇక్కడికి వచ్చి మనం మొక్కుకుంటే అవి బేగా వస్తున్నాయంట ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అది కాకుండా మీకు జాబ్ కావాలన్నా ఏ ఏ విషయంలో అయినా న్యాయపరమైన కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా one and one to three మంత్స్లో నెరవేరుతుందని చాలామంది చెప్తున్నారు. ఈవిడే వరాహి అమ్మ. ఈవిని కాశీ నుంచి తీసుకొచ్చారంట. చూడండి, మన కాకినాడ జిల్లా కొవ్వూరులో ఉంది ఇది. కాకినాడ నుంచి మీరు కాకినాడ వచ్చి ఉంటే కా నార్మల్గా కాకినాడ నుంచి వచ్చి కాకినాడ వచ్చే వాళ్ళైతే కాకినాడ కాకినాడ బాలా చెరువు దగ్గర దిగేస్తే ఆహ్, అక్కడి నుంచి ఆటోలుంటాయి. ఆటో మీరు మాట్లాడేసుకొని ఆటో ఇక్కడ వారాహి అమ్మ టెంపుల్ కంటే ఎవరైనా తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం ఫేమస్ అయింది కదా బాగా. అందుకని అందరికీ తెలిసిన వల్ల తీసుకొచ్చేస్తున్నారు.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
చూడండి అమ్మవారు, వీళ్ళందరూ చిన్న చిన్న అమ్మవార్లు.
సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధిక శరణ్యే త్ర్యంబకం దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. అందమైన నా తల్లి నామ మంత్ర జపం ఓం ఐశ్వర్యాస్తాయ దండాస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. చెంగుంది గాజులు కింద పడిపోతాయి కదా అయ్యగారు, కింద పడితే మళ్ళీ అప్పుడు నీకు వేరే పూజ చేయాలి. ఆ పూజ చేయాలంటే మళ్ళీ నువ్వు గంటన్నర ఆగాలి.
మేమైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా చూసాము.
అందు గురించి భయపడతాను
చాలా బాగా అయింది దర్శనం అనేది సా మొత్తం.
తాతగారు. చేతులు ఉన్నాయి
చూడండి, ఇదే నేను ప్రత్యేకంగా అమ్మవారికి పట్టుకెళ్ళిన శారీ. సా ఆహ్, శారీ, బ్యాంగిల్స్, అమ్మవారికి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, మొత్తం పసుపు, కుంకుమ అమ్మవారికి నేను పట్టుకెళ్ళి ఇచ్చాను. వాళ్ళకి కట్టమని. కట్టి ఇస్తాను, కట్టి చె చెప్తాను అన్న చెప్పారు. ఆ నెక్స్ట్ వీక్‌లో కడతానని చెప్పారు.
ఏ కొబ్బరికాయలు లేవా?
చూడండి, నేను అమ్మవారికి పెట్టిన శారీ ఇదే. ఓం శ్రీమాత్రే నమః. ఆవిడ మాటల్లో అమ్మవారి గురించి వినేద్దాం రండి.
చెప్పండి. నార్మల్.
అలాగే ఇక్కడ మన కొవ్వూరి వారాహి పీఠంలో వార అమ్మవారికి పంచమి అభిషేకం చాలా స్పెషల్ అండి. పంచామృత అభిషేకం జరుగుతుంది ప్రతి పంచమికి కూడా. ఇక్కడ పంచామృత అభిషేకం తర్వాత ఇక్కడ అన్న మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ వేలాది మంది భక్తులకి ఆ రోజు అన్నప్రసాద కార్యక్రమం ఆ, చేస్తామన్నమాట. ఎవరైనా ఆ, ఇక్కడ అన్నప్రసాదం చేయాలంటే కూడా ఆ, ఇక్కడ మన కమిటీ సభ్యులను కానీ లేదా మమ్మల్ని కూడా సంప్రదించవచ్చండి వచ్చి. ఆ విధంగా అన్నప్రసాద కార్యక్రమం భక్తుల సహకారంతో ఆ, జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఆ, ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు కూడా జరుగుతున్నాయి. ఎంతో మంది భక్తులకి అమ్మవారు ఆ, పిలిస్తే పలికే దైవంగా ఉన్నారు. ఆ, నిజంగా కరుణామూర్తి అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి కష్టం నెరవేరుతుంది ముఖ్యంగా. అలాగే కుంకుమ అదే ఎవరైతే ఇక్కడ అమ్మవారిని ఆ, నిజంగా ఆర్తితో పిలుస్తూ పిలుస్తున్నారో వాళ్ళందరికీ కూడా లేదు కాదు అనకుండా అమ్మవారు కష్టాల నుండి గట్టెక్కిస్తున్నారు. అలాగే ఆ, మొండి బాకీలు ఎవరైనా ఉంటే నిజంగా చాలా మందికి ఇక్కడ ఆ, వెనక్కి వచ్చినాయి అండి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత. మీ అందరికీ కూడా వారాహి అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. జై వారాహి దేవి నమః.